క్లుప్త సందేశం దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి కీర్తనల గ్రంథము 27వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుతును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదకు వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదకు వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. దేవుడు ఈ వాక్య భాగాన్ని మన వెనక్కి ఆశీర్వదించుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, ప్రేమ కలిగిన వాడా, మా వినికిడిలో నువ్వు చదివించిన లేఖన భాగాన్ని మీరు దీవించి ఆశీర్వదించి దాసుని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఇప్పుడు నీ పరిశుద్ధ రక్తము చేత బాగుగా కడిగి శుద్ధీకరించి నూతన తైలంతో అభిషేకించి దిగవచ్చి మాతో మాట్లాడు. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో దావీదు భక్తుల యొక్క మనోవైఖరి, అతని హృదయ వైఖరి వ్యతిరేక పరిస్థితులలో ఎలా ఉంటుందో ఇక్కడ 27వ కీర్తనలో ప్రస్తావించాడు. ఈ మాటలు నిజానికి సాధారణమైన ఒక మనిషి పలకదగినటువంటి మాటలు కాదు. ఎంత బలవంతుడైనా, ఎంత మరి అధికారంలో ఉన్న వ్యక్తి అయినా, మరి అసలు నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను అన్నాడు. అంటే యువతల ఒక్కడే ఉన్నాడు, అవతల దండు అన్నమాట. ఇటేమో ఏకవచనం, అటేమో బహువచనం.
మరి అలాంటి స్థితి పరిస్థితిలో అసలు ఎంత బలవంతుని హృదయం అయినా సరే భయపడుతుంది. అరే నేను ఒక్కరినే కదా, నాతో యుద్ధం చేయడానికి అనేకులు నా మీద దాడి చేయడానికి వస్తున్నారు అని మానవ మాత్రుడు నరుడు భయపడడం అనేది సహజమే. అంత ఆశ్చర్యపడేది అవసరం. ధైర్యంగా ఉంటాడు. యువతలో ఒకడు ఉన్నాడు, అవతల కొన్ని వేల మంది కత్తులు కర్రలు పట్టుకుని వస్తూ ఉన్నారు. యువతలు ఉన్నది ఒక్కడే. ఎవరైనా సరే భయపడతారు. కానీ దావీదు ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తిత్వమో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. దండు దిగినను మరి అంటాడు, నా హృదయము భయపడదు అన్నాడు. బా, అంత గొప్ప మాట. నా హృదయము భయపడదు. పైకేదో గాంభీరంగా మేకపోతూ గాంభీరంలా ఉండి లోపల హృదయంలో వణుకు అలాంటిది కాదు. పైన ధైర్యవంతుడే, లోపల హృదయం కూడా చాలా ధైర్యంగా ఉన్నది. ఎందుకు అలాగూ? నీకు ప్రాణ భయం లేదా అని వందల వేల మంది వచ్చి కత్తులతో నిన్ను నరికి మరి కర్రలతో కొట్టి చంపి రకరకాల వాళ్లకు ఎలాగ అవకాశం ఉంటే అలా నిన్ను చంపుదాం. కొందరు కత్తులతో నరకడానికి, కర్రలతో కొట్టడానికి, రాక్షస కోపంతో నీ మీదకు వస్తున్నప్పుడు నీకు ప్రాణభయం లేదా అని అంటే మరి ఆ మొదటి అంటాడు, మొదటి వచనంలో యెహోవా నా ప్రాణదుర్గము అన్నాడు. ఈ ధైర్యమునకు దండు దిగినను సరే తన హృదయం ఎందుకు భయపడదో ఆ పైన చెప్పాడన్నమాట. యెహోవా నా ప్రాణ దుర్గం. దేవుని కంటే బలవంతుడు ఎవడైనా ఉంటాడా? దేవుని కంటే శక్తివంతుడు, మేధావి, మరి ఏముంటుంది? ఎవరు ఉంటారు? పూర్వం రాజులు నివసించేటువంటి స్థలాలను ఎంతో భద్రంగా వాళ్ళు ఉంచుకునేవాళ్ళు. రాజుగారు ఎక్కడో అంతర్గృహంలో ఉంటాడు, చుట్టూ కోట. మరి చాలా ప్రొటెక్షన్ అన్నమాట. అలాగే ఇప్పుడు కూడా దేశాన్ని అధికారులు, మంత్రులు వాళ్లకు చాలా మరి సెక్యూరిటీ ఉంటుంది. ఎదురున్నా సరే అందరూ మానవ మాతృలే, అన్ని మట్టి గోడలే. కానీ అసలు దేవుడే ఒక కోటగా, దేవుడే ఒక ప్రకారంగా దావీదు భక్తునికి దేవుడే ఒక ప్రకారంగా, ఒక కోటగా దేవుడు నిలబడ్డాడు. అది ఆయన యొక్క ధైర్యం. మనం అడవుల్లోకి వెళ్తే పులులు, సింహాలు ఉంటాయి. కానీ అదే అడవుల్లోకి మనుషులు వెళ్తారు. అలాంటి ఒక మూరడు దూరంలో నుండి పులులను చూస్తారు, కానీ భయపడరు. ఎందుకంటే చుట్టూ వాళ్ళ వాహనం చుట్టూ మంచిగా ఊసలు, ఇనుప ఊసలు గట్టిగా, పులి కొరకలేదు, కొట్టలేదు, ఏమీ చేయలేనంత బలమైనటువంటి ఊసలు లోపల వాళ్ళు ఉంటారు. మరి పర్యాటకులు అన్నమాట. న్యాచురల్గా మరి పులులు, సింహాలు, ఎలుగుబంట్లు ఎలా ఉన్నాయి అని వాళ్ళు చూడడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రొటెక్షన్ అనేది ఒకటి తీసుకుని వాళ్ళు వెళ్తారు. పులి దగ్గరకు వచ్చిన వాళ్ళు భయపడరు. ఎందుకనంటే వాళ్ళు బోన్లో ఉన్నారు, ఊసల మధ్య ఉన్నారు, సింహం రాలేదు, పులి రాలేదు. కాబట్టి పులి దగ్గరకు వస్తున్నప్పుడు వాళ్ళకి భయం ఉండరు. అదే ఆ ఊసలు లేవనుకోండి, ఆ ప్రొటెక్షన్ లేదనుకోండి, అక్కడే వాడు గుండాగి చచ్చిపోతాడు. పులి దగ్గరకు వస్తున్నా నీకు ఎందుకు భయం లేదు అని అంటే చుట్టూ నాకు ప్రొటెక్షన్ ఉన్నది, ఒక మరి సెక్యూరిటీ నాకున్నది, ఇనుప ఊసలతో కూడినట్టు అనే ఒక ధైర్యం ఉన్నది కనుక వాని హృదయం ఏం కాదు, దగ్గర దాకా వస్తుంది కానీ నన్ను ముట్టుకోలేదు పులి, ఇవన్నీ అడ్డున్నాయి కదా అనే ఒక ఆలోచన. అలాగే దావీదు కూడా ఉన్నదన్నమాట. శత్రువులు వస్తారేమో, పరిస్థితులు వ్యతిరేకమవుతాయేమో, కానీ నన్ను ముట్టుకోజాల, ఎందుకనంటే నా చుట్టూ యెహోవా దేవుడు ఒక ప్రాకారముగా నిలబడ్డాడు. ఇక్కడ ఒక మాట చెప్పి ముగిస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. మన హృదయము పరిస్థితులకు, ఇంకా ఈ లోకానికి, మనుషులకు, సమాజానికి మనం భయపడుతున్నామంటే కారణం ఏంటో తెలుసా? అసలు దేవుడు మనకు ప్రాకారముగా లేడు. అది మన స్థితి, పరిస్థితి.
దావీదుకున్నటువంటి అనుభవం మనకు లేదు. దావీదు ధైర్యంగా ఎలా ఉండగలిగాడు అంటే దేవుడు ఒక ప్రాకారముగా దావీదుకు దేవుడు నిలబడ్డాడు అనే ఒక ధైర్యం దావీదుకుంది. ఈరోజు అలాంటి ధైర్యము ప్రియ దేవుని బిడ్డలారా ప్రతి విశ్వాసికి అవసరం, అవసరం. ఈ లోకంలో మనకు విశ్వాసం ఉండాలి, తర్వాత ధైర్యం ఉండాలి. ధైర్యం లేకపోవడం దేవుణ్ణి అవమానించడమే. ధైర్యం లేకుండా మనం ఒక పిరికివానిగా, పిరికి వ్యక్తిగా మనం లోకంలో బ్రతుకు, ఏమవుతుంది ఏంటో భయం, రేపు ఏం జరుగుతుంది, ఎల్లుండి ఏమవుతుందో, నా లైఫ్ ఏమవుతుందో, నా జీవితం ఏమవుతుందో అని నిరంతరము మనం భయపడము అది దేవునికి కేవలము అవమానకరము, అవమానకరం, అవమానకరం. ఎవడో నీ బండే ఎక్కాడు, బండికి ఓరుగా భయపడిపోతా ఉన్నాడు అనుకో, నువ్వు మంచిగానే డ్రైవ్ చేస్తూ ఓరుగా భయపడుతుంటే అంటే వానికి ఎందుకు భయం అని అంటే నువ్వు సరిగా తీసుకెళ్తావా తీసుకెళ్ళవా అని నీ మీద అపనమ్మిక వానికి. మరి మన జీవితానికి దేవుడే డ్రైవర్ అయినప్పుడు ప్రియదేవుని బిడ్డలారా, మనకి ఎందుకు అపనమ్మిక? ఆయన క్షేమంగా సజావుగా నా జీవితాన్ని ఆయన నడిపిస్తాడు. నువ్వు దేవుని నమ్మావు కదా, దేవుడు సజావుగా నిన్ను నడిపిస్తాడు, నీ సహాయం చేస్తాడు. నీ భవిష్యత్తు కొరకు ఊరిక నువ్వే ఆలోచించుకోవాలని అమాయకంగా నువ్వేమి వృధా ప్రయాసపడొద్దు. నీ గురించి ఆలోచించాడు ఆల్రెడీ. నువ్వు పుట్టకముందే దేవుడు నీ కొరకు ఆలోచించాడు, నీ కొరకు ప్రణాళిక రచించాడు. గనుకనే నువ్వు రక్షణ పొందావు. ఆయన నువ్వు పుట్టకముందే నీ గురించి ఆలోచించకపోతే నువ్వు రక్షణ ఎక్కడ పొందేవాడు, పొందేదానవు? నువ్వు రక్షణ పొందావంటే దేవుడు నీ కొరకు నువ్వు పుట్టకముందు ఆలోచించాడు. నువ్వు పుట్టి కాసంత పెద్ద అయిన తర్వాత ఎవడో సువార్త చెప్పాడు, యేసయ్య నమ్ముకున్నా అంటే ఎవడో సువార్త చెప్పాడు, నువ్వు బాగా తెలివైనోడు కనుక వినేసి గ్రహించేస్తావు అనుకో, అదంతా కాదు. దేవుడు నీ కొరకు ఎప్పుడో ఆలోచించాడు కనుక తగిన కాలంలో నువ్వు రక్షణ పొందుకోగలిగావు. దేవుడు ఎప్పుడో నీ కొరకు ఆలోచించాడు గనక, నీ క్షేమం కోరాడు గనక ఇంకా నీవు విశ్వాసంలో నిలబడగలిగావు, అలాగే సజీవంగా ఉండగలిగావు. కాబట్టి దేవుడు నీ కొరకు ఆలోచిస్తున్నాడు, ఇది నువ్వు గ్రహించాలి.
నీ గురించి నువ్వు ఆలోచించుకునేది అంత పెద్ద మేధావి లక్షణంగా ఏదో ఆలోచించేదో అడపదడప ఆలోచించు, అంతే తప్పించు మరీ అంత ఏదో మాస్టర్ స్కెచ్, నా లైఫ్, జీవితము, కుటుంబం, భార్య, పిల్లలు అనే ఒక ఈ రకమైనటువంటి తీవ్రమైన డీప్ థింకింగ్ నీ లైఫ్ గురించి నువ్వు చేయడం అనేది చాలా పొరపాటు చేస్తున్నా. ప్రియదేవుని కుమారుడా, కుమార్తె, మనం ఒక బస్సు ఎక్కాము, ఎప్పుడు బ్రేక్ కొట్టాలి, ఎప్పుడు మరి రేజ్ పెంచాలి, ఎప్పుడు రేజ్ తగ్గించి, ఇవన్నీ మనం డ్రైవర్ చెప్తాం. మన పని మనం ఆలోచిస్తాం. ఒక ట్రైన్ ఎక్కువ, ఒక బస్సు ఎక్కువ, ఫ్లైట్ ఎక్కువ, ఎక్కడ ఆపాలి, ఎక్కడ మరి బ్రేక్ కొట్టాలి, ఎక్కడ మళ్ళీ రేజ్ ఎత్తుకోవాలి, ఎక్కడ ఎక్సలేటర్ ఇవ్వాలి, ఇదంతా మన పని, అదంతా డ్రైవర్ పని. నువ్వు ఎక్కడోడు కూర్చో, ప్రశాంతంగా కూర్చో. బస్సులో మనం ఎక్కినప్పుడు డ్రైవర్ పని మనం చేయం, దాని గురించి మనం ఆలోచించాం. ఇప్పుడు నువ్వు ఏసఐ బస్సు ఎక్కు, ఏసఐ బస్సు ఎక్కి వరకు నువ్వు ఆలోచించడం ఎలా ఉన్నదంటే, మామూలుగా మనం బస్సు ఎక్కి ఇక్కడ బ్రేక్ కొట్టు, అక్కడ హార్న్ కొట్టు, ఇక్కడ రైట్ తీసుకో, ఇక్కడ లెఫ్ట్ తీసుకో అని బస్సు డ్రైవర్ చెప్పినట్టు అదంతా ఎంత అజ్ఞానంగా ఉంటుంది, చాలా జ్ఞానం. ప్రియదేవుని బిడ్డలారా, దేవుణ్ణి మనం నమ్మడం అంటే మనం ప్రశాంతంగా ఉండడం. దేవుణ్ణి మనం నమ్మడం అంటే ధైర్యంగా ఉండడం. మనం ప్రశాంతంగా ధైర్యంగా మనం ఉండగలగాలి అంటే దేవుడు మనకు ప్రాకారముగా ఆయన నిలబడాలి. అయితే ప్రాకారముగా ఆయన మనకు నిలబడాలి. దేవుడు మనకు ఒక ప్రాకారము కావాలి. దావీదు అనుభవం అక్కడ మనం చదువుకున్న మూల వాక్యంలో, మళ్ళీ అదే దావీదు కీర్తన 23లో యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. 23లోనేమో యెహోవా కాపరి, 27లోనేమో యెహోవా దుర్గము. దేవునికి ఇంకెందుకంటే ఇక బెటర్ పొజిషన్ ఏముంటుంది, ఆయనే పోషకుడు, ఆయనే సంరక్షకుడట. క్లోజ్ రిలేషను దేవునితో భక్తుడు మెయింటెనెన్స్ చేస్తున్నాడు చూడండి.
23లో దేవుడు పోషకుడు అంటే అర్థం ఏంటి? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయును. మేపుతున్నాడు అక్కడ. అంటే దేవుణ్ణి మనం పోషకుడుగా పెట్టుకోవాలి. విశ్వాసంతో దేవుణ్ణి మనం పోషకుడుగా పెట్టుకోవాలి. అంటే నన్ను పోషించేవాడు ఇహలోకంలో పోషిస్తాడు, భౌతికంగా పోషిస్తాడు, ఆధ్యాత్మికంగా ఆయన పోషిస్తాడు. ఆ పోస్టు నా దేవుంది, నేను నమ్మిన దేవుడు అని నువ్వు ఆయనకి ఇవ్వాలి మొదట. తర్వాత ఆయన నా దుర్గము, నన్ను కాపాడేవాడు అనే ఆ పోస్టు నువ్వు ఆయనకి ఇవ్వాలి. మనం ఆయనకు పోస్టులు ఇవ్వాలన్నమాట. అదే తప్పించి దేవునికి ఇవ్వాల్సిన పోస్టులు మనం తీసుకున్నాం అనుకోండి, ఇక మన లైఫ్ చెత్త కుప్పలాగా, మరి కుక్కలు దించిన ఇస్తరులాగా మారిపోతుంది. కనుక దేవునికి నీ జీవితంలో పోషకుని స్థానం ఇవి. దేవునికి నీ జీవితంలో మరి ఒక కాపలాదారుడుగా, ఒక సంరక్షకునిగా నీ లైఫ్లో ఆయనకు స్థానం ఇయ్యి. అది ఇవ్వాలంటే నీ దగ్గర విశ్వాసం ఉండాలి. నీ కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. ఎంత బాధ్యత నీ విషయంలో లేకపోతే నీకు ప్రాణం ఎలా పెడతాడు? నీకు ఏ భోజనం పెట్టాలి, ఏ బట్టలు ఇవ్వాలి, నేను ఎలా కాపాడుకోవాలి అన్నంత కనీసం ఆలోచన, ఆ అవగాహన, ఆ జ్ఞానము, ఆ ఆసక్తి లేకపోతే నీ కొరకు నరావతారం ఎత్తి ఎందుకు బలే రక్తం కారుస్తాడు? అంత పెద్ద పని ఎందుకు చేస్తాడు? అంత పెద్ద పని చేసినోడు ఇప్పుడు నిన్ను వదిలేశాడు అనేది ఎంతవరకు వాస్తవం అవుతుంది? కాబట్టి దేవుడు మనల్ని వదిలేయడం లేదు, దేవుడు వదలాలని కూడా అనుకోవట్లేదు. మనమే దేవునికి పోషకుని స్థానాన్ని, సంరక్షకుని స్థానాన్ని దావీదులాగా మనం ఇద్దాం. అప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం ధైర్యం కలిగి ఉంటాం. దేవుని రెండు పోస్టులు, దేవునికి రెండు పోస్టులు నువ్వు ఇవ్వాలి. నీ పోషణ కొరకు నువ్వే ప్రణాళికలు రచించుకొని పెద్ద పెద్ద స్కెచ్ చేసి అన్ని అంత చేయొద్దు. దేవుని ప్రేమించు, దేవుని ఆరాధించు. ఏం చేస్తున్నావో చెయ్యి. కానీ రేపుడు కొరకు, ఎల్లుండి కొరకు, 10 ఏళ్ళు 20 ఏళ్ళు కొరకు నా లైఫ్ ఇలాగ అంత అమాయకత్వం ఏ టయానికి ఇలాగ ఉంటుంది ఎవడికి తెలియదు.
పరిస్థితులు ఎలా మారుతాయో తెలియదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీకు మేలు కలిగేది దేవుని సహవాసంలోనే. పరిస్థితుల్ని మనం అదుపు చేయలేం, మారుతూ ఉంటాయి. కానీ ఆ వ్యతిరేక పరిస్థితుల్లో నిన్ను కాపాడడానికి దేవుడిని సంరక్షకుడు ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగా. కరోనా అనేది వచ్చింది, డబ్బున్న వాళ్ళు చచ్చిపోయారు, ఆరోగ్యవంతులు చచ్చిపోయారు. పరిస్థితులు మారకుండా ఎవడు అలాగా మరి పరిస్థితులు అనేవి కరోనా పరిస్థితులు రాకుండా ఎవడు ఆపగలిగాడు? వస్తాయి, అలాంటి పరిస్థితులు వస్తాయి. కానీ అక్కడ దేవుడు నిన్ను కాపాడాలి. కాబట్టి దావీదులాగా మనం దేవునికి సంరక్షకుని స్థానం, పోషకుని స్థానం మనం ఇద్దాం. దేవుని మనం నమ్ముదాం. నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నేను పుట్టకముందే నా కొరకు ఆలోచించింది దేవుడు ఇప్పుడు ఎందుకు ఆలోచించడు? ఇప్పుడు కూడా నా కొరకు ఆలోచిస్తున్నాడు. నా మేలు కొరకు, నా క్షేమం కొరకు, ఇహపర జీవితాల ఉన్నతమైన స్థానం కొరకు కూడా దేవుడు ఆలోచిస్తున్నాడని దేవుని మనం నమ్మి ప్రభును స్తుతించి దావీదులాగా మనం కూడా అన్ని పరిస్థితుల్లో ధైర్యంగా జీవిద్దాం. దేవుడి వాక్యాన్ని మన వెనక్కి ఆశీర్వదించుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాయనా, ప్రేమ కలిగిన వాడా, విన్న వాక్యం మా వినికిని మీరు ఆశీర్వదించి దావీదులాగా మేము కూడా ఇదిగో నాయన పోషకునిగా సంరక్షకునిగా మా జీవితాల్లో నిన్ను ప్రతిష్ఠించుకోవడానికి సహాయం చేయండి. అన్ని వేళలా మేము ధైర్యంగా నిన్ను నమ్మి ఉండుటకు సహాయం చేయమని కూడా వచ్చిన బిడ్డలందరినీ ఆశ్రయించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని దివ్య మనోహర సహవాసం చేరవచ్చిన మనకు భూలోకమందున భక్త కోటి సదా తోడయుండు కాక. ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ సంపూర్ణ జయం కలుగును కాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మంచిది. Thank you.